ఓం జయ శ్రీరామ్. మహాజ్ఞానులు అంటే ప్రమాదం. అందరూ ఇది ఆలోచిస్తారు చాలామంది. ఎవరైనా ఒక అధికారం చేతికి వచ్చిందంటే వెంటనే నాకన్నా తెలివైన వాడు, నాకన్నా గొప్పవాడు, నాకన్నా జ్ఞానం ఉన్నవాడు ఇక్కడ ఊరు ఉండకూడదు. ఎందుకు? వాడు మనల్ని దాటిపోతాడు, మనల్ని అన్ని విధాలు చూస్తాడు. అందులో వాడు నీతిమంతుడైతే మనం చేసే పనులన్నీ వాడు చెప్పేస్తూ ఉంటాడు బయటికి వెళ్ళి. కనుక ఇటువంటి వాడు ఉండి ఉండకూడదు. మన రహస్యాలు బయట పోకుండా ఉండాలంటే అందరిని తరిమేయవలసిందే, బయట తరిమేయవలసిందే. ఎవరికి? మంచివాళ్ళు, మంచి గుణాలు ఉండేవాళ్ళు, దైవత్వం ఉండేవాళ్ళని, దై దైవకార్యం చేసేవాళ్ళని. కపట నాటకం, కపట నాటక సూత్రధారి లోకంలో కూడా అయితే నాటకాలు ఆడేవాళ్ళు అనేక మంది ఉంటారు. నాటకం, లోక కళ్యాణం ఈ అటువంటి ఇక్కడ ఏమిటంటే అల్పబుద్ధి అంటే మీ నేరో మైండెడ్, సంకుచిత స్వభావము, సంకుచిత తత్వం ఎవరిలో అయితే ఉంటుందో, సంకుచితం అంటే ఏమి? ఆలోచనలు కుచించుకుపోవడం. ఎక్కడి నుంచి? విశాల విశ్వం నుంచి, అక్కడి నుంచి మెల్లి మెల్లి మెల్లగా విశ్వంలో నుంచి మన సూర్యకుటుంబం, మన సూర్యకుటుంబంలో నుంచి మన భూమి, మన భూమిలో మన రాష్ట్రం, మన మన రాష్ట్రంలో మన ఊరు, మన ఊరిలో మనం ఉండేది ఇంతే, ఇంకా ఎవరు లేరు. ఇది సంకుచిత తత్వం. దీనికి వ్యతిరేకమేమి? విశాల భావాలు, విశాల తత్వం. విశాల తత్వం అంటే ఏమి? మనం ఉండే ఇల్లు ఎంత కద్దుంది అంత కద్దు, అది ఎక్కడ కనబడదు. ఒక మ్యాప్లో చూసినట్లయితే విశ్వమంత ఆలోచనలు ఉండాలి, విశ్వమంత విజ్ఞానం ఉండేంత స్థితికి వెళ్ళిపోయి విశ్వమంత ఆలోచనలు మనలోకి రావాలి. అంటే మీ విశ్వ కళ్యాణం ఉండాలి. అందుకే యోగం ఏం చెప్తుంది? రాజయోగం వ్యక్తి మార్పే విశ్వ మార్పు. ఎక్కడికి వెళ్ళిపోయింది చూడు, వ్యక్తి మార్పు ఊరు మార్పు అనలా, వ్యక్తి మార్పు రాష్ట్రమో దేశమో అనలేదు, భూమి కూడా అనలేదు, విశ్వ మార్పు. విశ్వంలో మార్పు రావాలంటే ఇక్కడ వ్యక్తి మనసులో మారాలి, మార్పు రావాలి. ఎలా రావాలి? నీవు యోగి అనేటువంటి మార్పు రావాలి. యోగి అంటే సన్యాసి అని ఏదో కషాయవస్థ తట్టుకుని అరణ్యంలో కూర్చున్నాడని కాదు. యోగి అంటే ఉన్నతమైనటువంటి స్థితి, ఉన్నతమైన జ్ఞానము, ఉన్నతమైనటువంటి పరిజ్ఞానము, ఉన్నతమైనటువంటి అర్థం చేసుకునే స్వభావము, ఉన్నతమైనటువంటి దైవ జ్ఞానము, ఉన్నతమైన దయ, జాలి, కరుణ, ప్రేమ, ఇలా ఇవి కూడా చెప్పుకోవచ్చు. ఉన్నత గుణాలు ఇవన్నీ ఉన్నవారే ఉన్నతులు. అటువంటి వాళ్ళని ఉన్నతులు అంటారు. అటు ఉన్నత వాళ్ళు పరిపాలించినప్పుడు అన్ని ఉన్నతంగానే ఉంటుంది. దేశం చాలా సౌభాగ్యంగా ఉంటుంది. దేశమంతా కూడా అందరూ కూడా ప్రభువుని మెచ్చుకొని ఆనందిస్తూ ఉంటారు.
కానీ ఈ అల్పబుద్ధి వాని వానికి మాత్రం అలా అధికారం ఇస్తే ఏమవుతుంది? అల్పబుద్ధి వానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల తొలగవయ్యు, తొలగొట్టు, తరిమి కొట్టు. వీడు మనవాడు కాదా, తోసే బయట. మనవాడా, వాడికి బుద్ధి లేదా, తెచ్చి లోపలేసుకో. మనవడు మనవాడు మనవడు ఏ లోపల, వాడు మనవాడు కాదు, తోసే బయట. ప్రస్తుతం ఇలా కొంతమంది ఉంటారు, ఎక్కడెక్కడో ఉంటారు, మనం తెలుసుకోవాలి. అందుకే ఈ పద్యం రాశాడు వేమన. అల్పబుద్ధి వానికి అధికారం ఇస్తే ఏం చేస్తాడు? మంచి మంచి జ్ఞానుల్ని, మంచి శక్తి సామర్థ్యాలు ఉండేవాళ్ళని, నైపుణ్యం కలిగినటువంటి సేవకుల్ని, నైపుణ్యం కలిగినటువంటి అధికారులు అందరినీ తరం కొట్టేసేసి ఎందుకు పనికిరాని దోపిడీదారుల నుంచి లోపలేసుకుంటారు. ఎందుకు దోచుకోడు. ఇలా ఉంటుంది. దాన్ని దేంతో పోలుస్తున్నాడంటే వేమన, ఇది మహాజ్ఞానవంతమైనటువంటి ఈ యొక్క నీతి వాక్యం. నీతి నీతి అంటే నేతి తిన్నంత ఆనందం ఉండాలి. చెప్పు తినడి కుక్క చెరకు తీ పెరుకునా అంటే నీచ స్వభావము ఉండేవాళ్ళు, అంటే మీ కుక్క చెప్పు తిననే పోయిపోతుంది, అది దానికి చెరుకు ముందే తింటుంది, చెరుకు తింద కదా, చెరుకుని దాని మొహం కూడా చూడదు అది కుక్క. ఎందుకు? దానికి అది ఇష్టంలే. ఈ తోలు గిల్లు చేసినటువంటి కింద పడిన కాళ్ళతో ఈడ్చుకొని మురికిలో మట్టిలో దొలితే దాన్ని ఎత్తుకొని కొరుక్కొని తింటా ఉంటుంది. కుక్క స్వభావం అది. కుక్క తోక వంకర, కుక్క తోక సక్రంగా చేస్తే లక్ష రూపాయలు ఇస్తే ఒక రాజు ప్రకటించాడంట. ఎంతెంతమందో చూశారు, ఏం కాలేదు. కుక్క తోక ఎందుకు వంకర, సాఫీగా వస్తుంది, రాదు కదా, అది ఎప్పుడు ఇటు తిరుక్కొని ఉంటుంది. కుక్క తోక వంకర. ఈ వంకర టింకర బుద్ధులతో ఉండేవాళ్ళు చెరుకు తీ పెరుగున అంటే పవిత్రమైన ఆలోచనలు, ఇతరుల ఆనందమే మన ఆనందము అనుకుని భావించేవాళ్ళు, అందరి సుఖమే మన సుఖం అనుకుని కోరుకునేవాళ్ళు, అందరూ ఉన్నతంగా జీవించాలని కోరుకునేవాళ్ళు, ఎవరికి ఏ లోటు లేకుండా మనవంతు మన సహాయం అందిస్తామనుకునేవాళ్ళు, దానం చేసేవాళ్ళు, ధర్మం చేసేవాళ్ళు, పుణ్యం చేసేవాళ్ళు, సౌఖ్యాలే సుఖాలే సంతోషాలే తన సంతోషంగా భావించే నాయకులు, వీళ్ళు ఉన్నతమైనటువంటి గుణాలు కలిగిన వారు. చెరకు లాంటి వారు. చెరకు అందరికీ అవసరమే. చెరుకులోని చక్కెర లేకపోతే ఊరు టీ తాగరు, పాలు కూడా తాగరు. చక్కెర లేకపోతే దాన్ని వారగా పారేస్తా పోవరేసి. ఎందుకు? అలవాటు అయిపోయింది నాలుక రుచి, తీపి. అయ్యా తీపి తినద్దు, తీపి తింటే తీపి రోగం వస్తుంది, మధుమేహం. మధుమేహం అంటే ఏంటి ఇప్పుడు అర్థం కాదు, డయాబెటిక్ అంటే సులభంగా అర్థమైపోతుంది. కనుక ఈ మధుమేహం వస్తుందయ్యా అంటే, మధుమేహం వస్తే మందు మింగుదాం పో స్వామి మాకెందుకు అని అనేక తీపి పదార్థాలు, స్వీట్స్ అది కూడా అనేక వంద రకాలు ఉంటాయి ఆ స్వీట్లు కూడా. ఇవి ఒక రకం కూడా కాదు. ఒక రకం చూసామంటే ఇది తింటే అది బాగున్నా, అది తింటే ఇది బాగున్నా, ఏది తింటే ఏది బాగున్నా ఆఖరికి మనమే ఒళ్ళు బాగుండదు. చివరిలో దానికోసం బాధపడుతూ ఉండాలి. కనుక ఎంత తినాలో అంత తినాలి, కానీ బాగా రుచికరంగా దాన్ని బాగా తినేస్తూ ఉంటే టూ మచ్ is poison. అంటే అతి అతి ఎక్కువైతే అది విషంగా మారుతుంది. ఏది ఎక్కువైనా విషమే. ఈ విధంగా నీచ స్వభావం ఉండే వాళ్ళకి నీచ స్వభావమే ఉంటుంది, నీచత్వమే ఉంటుంది వాళ్ళల్లో. ఎప్పుడు నీచమైన ఆలోచనలే ఉంటుంది. వాళ్ళు నిత్యము ఇతరుని పీడించడం, హింసించడం, పనికిరాని మాటలతోనే గడుపుతుంటారు వాళ్ళు. అట్లా ఉన్నతమైన వాళ్ళు అలా చేయరు. పొగుడుతారు, కీర్తిస్తారు, దైవాన్ని ధ్యానిస్తారు, దైవం దగ్గర ప్రతిజ్ఞ చేస్తారు. అయ్యా, ఈ నా ప్రమాణం సాక్షిగా నేను నా యొక్క బాధ్యతల్ని ధర్మబద్ధంగా, అంతఃకరణ చతుష్టయం కాదు, అంతఃకరణ శుద్ధితో, ఇంకా ఏదేదో శుద్ధి చేసేసుకొని అన్ని లోపల ఉండే వాటిని కడిగి వాటితో కుక్క మీద సింహాసనంలో కూర్చోబెడితే కుక్క కుక్కే కానీ అది రాజు అవుదు, చక్రవర్తి కూడా కాదు అని అంటాడు వేమన. వేమన చెప్పే పద్యంలో వేమన కానీ సుమతి పద్యం కానీ నరసింహస్వామి శతకం కానీ మనం ఈ పద్యాలన్నీ ఎందుకు రాశారు? మన జీవన విధానం మార్చుకోవడానికి, మన పద్ధతులు మార్చుకోవడానికి, పది మందికి మనం అనుకూలంగా ఉండడానికి, ఎవ్వరు కూడా మనల్ని ద్వేషించకూడదు. అజాత శత్రువు ధర్మరాజులాగా ఉండాలి. సర్వ మానవులు కూడా అందరూ సంతోషంగా ఉంటారు. అటువంటి రామరాజ్యం లాంటి రాజు ఉంటే అప్పుడు ఆనందంగా ఉంటుంది అని చెప్పడానికి పద్యం చెప్పాడు. ఓం నమో నారాయణాయ. కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగ తూర్పున భానుడు దయించెను తోయజాక్ష, దైవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము వేగలేవయ్యమము బ్రోవ వెంకటేశ. ఆ ఆ. ఆనందో బ్రహ్మ. శ్రీకృష్ణం వందే జగద్గురుం.